Samruddi Vakyam.
Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులారా. ప్రస్తుతంలో మనము పౌలు తీతుకు రాసిన ఆ చిన్న పత్రికను మనము ధ్యానిస్తూ ఉన్నాం. పోయిన కార్యక్రమంలో తీతు గురించి, తీతు పౌలుకి ఎలా సేవ చేశాడు, ఏ రకంగా క్రేతులో ఉన్న సంఘాలను బలపరచడానికి పౌలు తీతుని ఏర్పాటు చేశాడు, అవన్నీ మనం చూసాం. ఇప్పుడు తీతు పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం, దేవుడు ఏర్పరచుకొనిన వారి విశ్వాసము నిమిత్తము. అక్కడ దేవుడు ఏర్పరచుకున్నారు ఎవరిని? ముందుగా మిమ్మల్ని, నన్ను రక్షణ ద్వారా. అనేక సంఘాలుగా కోట్ల మంది ఉన్నారు ప్రపంచం అంతటా. వీరందరినీ కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. మనంతటా మనము యేసు ప్రభు దగ్గరికి రాలే. యేసు ప్రభువే మనల్ని పిలిచి మనకు రక్షణిచ్చి మనము దేవుని చేత ఏర్పరచబడిన బిడలుగా మనను ఆశీర్వదించారు. అయితే దేవుని చేత ఏర్పరచబడిన వారిలో ఏముండాలండి? అక్కడ మాటలు గమనించండి ప్రియులారా. విశ్వాసము నిమిత్తం దేవుడు ఏర్పరచుకున్న వారిలో విశ్వాసం ఉండాలి. మరి ఏంటండి ఈ విశ్వాసం? వచనములో ఉన్న అసలైన అర్థము కాకుండా ఎవరు ఏ అర్థము చెప్పకూడదు. ఫెయిత్ అన్నారు, విశ్వాసం. గ్రీకులో పిస్టాస్ అన్న మాట వాడారు. ఈ పిస్టాస్ అన్న మాటకు రకరకాల అర్థాలు ఉన్నాయి ప్రియులారా. అంటే యేసు ప్రభువునందు మనకున్న విశ్వాసానికి సంబంధించిన రకరకాల అర్థాలు ఉన్నాయి. కానీ ఇక్కడ విశ్వాసము నిమిత్తము అంటే పౌలు మనసులో ఉన్న భావం ఏమిటి వినండి ప్రియులారా. ఇక్కడ విశ్వాసము అనంటే యేసు ప్రభువునకు సంబంధించిన సిద్ధాంతాలకు సంబంధించిన విశ్వాసం. The faith related to the doctrine of Jesus Christ. ఎంత గొప్ప సత్యం అండి. ఏర్పరచబడిన వారు అందరూ కూడా వారి జీవితాల్లో ఏ విశ్వాసం ఉండాలి? ఏ విశ్వాసం ఉండాలి అని అంటే యేసుక్రీస్తు అను సిద్ధాంతానికి సంబంధించిన విశ్వాసం ఉండాలి. ఎంత అద్భుతమైన సత్యం చూడండి. మీరు నేను నమ్మేది ఏంటండి? ఏమి నమ్మాలి బైబిల్లో? యేసు ప్రభువుని నమ్మాలి. ఆ యేసు ప్రభువే ఆ సిద్ధాంతం. దాన్నే క్రిస్టాలజీ అన్నారన్నమాట. Everything related to Christology is our Christian faith. Yesu ప్రభు వ్యక్తిత్వానికి సంబంధించిన సమస్తము కూడా మీరు నేను నమ్మవలసిన విశ్వాసము, మీరు నేను అనుసరించవలసిన విశ్వాసం. దీన్ని కొంచెం నేను ఇంకా వివరిస్తాను మీకు, చాలా జాగ్రత్తగా వినండి. యేసు ప్రభువే ఆ విశ్వాసం.
ఎంత గొప్ప సత్యమండి. రక్షణ జీవితాలను, సంఘాలను దేని మీద కట్టుకోవాలి? యేసుప్రభు మీద కట్టుకోవాలి. ఈ రోజుల్లో ఇదే తనేస్తుంది. యేసుప్రభు గురించి బోధించేవారు తక్కువైపోయారు. ఆయనలో ఉన్న విశ్వాసం ఏంటో బోధించేవారు అసలు లేనే లేరు. ఏదేదో చెప్పేసుకుంటున్నారు. అవన్నీ నిలవండి. యేసు ప్రభు అన్న విశ్వాసం మీద ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళ సంఘాలు నిలుస్తాయి, వారి రక్షణ నిలుస్తుంది, వారికే రక్షణలో ఉన్న ఆశీర్వాదాలు, వారికే పరలోకములో నిత్య జీవం. సరే, మరి యేసు ప్రభువునకు సంబంధించిన ఈ విశ్వాస సంబంధమైన సిద్ధాంతాలేంటి? ఎంతనా చెప్పచ్చు మీకు. ఇంతకేమన్నాను, యేసు ప్రభువే ఆ సిద్ధాంతం. ఒకటి, యేసు ప్రభు ఈ భూలోకములో అవతరించుటయే ఆ సిద్ధాంతం, the incarnation of Jesus Christ. యేసు ప్రభు ఈ భూలోకములో బోధించిన ఆ రాజ్య సువార్తే ఆ విశ్వాసం. రాజ్య సువార్తకు సంబంధించిన విశ్వాసం కావాలి ఏర్పరచబడిన వారందరికీ. అంతేకాకుండా యేసు ప్రభువు ద్వారా మనకు ఇవ్వబడిన రక్షణకు సంబంధించిన విశ్వాసం ఏంటా రక్షణ, అందులో ఉన్న సత్యాలేంటి, అందులో ఉన్న సిద్ధాంతాలేంటి, ఆ ఫెయిత్ మనకు కావాలి, ఆ విశ్వాసం మీకు నాకు కావాలి. ఇంకోటి, 4 సువార్తల్లో యేసు ప్రభువు బోధించిన సత్యాలు, ఆజ్ఞలు, హెచ్చరికలు అన్నీ ప్రియులరా అదే మీరు నేను నమ్మవలసిన విశ్వాసం. All the teachings and exhortations and warnings of Jesus Christ in the four Gospels is the faith that we have to believe and follow. ఇంకోటి, యేసు ప్రభువులో మరొక అద్భుతమైన విశ్వాస సంబంధమైన సిద్ధాంతాన్ని బోధించారు. దాన్ని ఏమన్నామంటే యేసు ప్రభువునకు శిష్యరికం, డిసైపుల్షిప్ ఫర్ జీసస్. కోట్లాది మంది క్రైస్తవులు ఉన్నారు, కానీ నిజంగా యేసు ప్రభువులకు యథార్థమైన శిష్యులు ఎంతమంది ఉన్నారంటే కొద్దిమందేనండి. ఎందుకు? రక్షణ అంటే శిష్యరికం అన్న బోధ లేదు కదా. మరి ఏదేదో చెప్పుకుంటే ఏమి లాభం చెప్పండి? రక్షణ పొందిన వారికి శిష్యరికాన్ని గురించి బోధించాలి. అందుకే యేసుప్రభు మత్తయి సువార్త 28లో ఏమన్నారండి? మీరు సమస్త జనులు నాకు శిష్యులుగా చేయండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో. క్రైస్తవులుగా చేయకండి, శిష్యులుగా చేయండి. అక్కడ కింద అంటారు, నేను ఏ సంగతులు మీకు బోధించానో అవి వారికి బోధించండి. అది శిష్యరికం. 4 సువార్తల్లో చూస్తున్నారు. ఇక్కడ పౌలు అంటాడు, ఏర్పరచబడిన వారి విశ్వాసము నిమిత్తం. ఏంటి ఆ విశ్వాసము? మనం ఏం నమ్ముతున్నాం, ఏమి నమ్మాలి, ఒకటే చెప్పుకుంటున్నాం ప్రియులరా, మీరు నేను నమ్మవలసింది యేసు క్రీస్తునే తప్ప ఇంకేది విశ్వసించడానికి వీల్లేదు. మన జీవితాలు ఆయన మీద కట్టుకోవాలి, ఆయన రాజ్య సువార్త మీద కట్టుకోవాలి, ఆయన ఇచ్చిన రక్షణ మీద కట్టుకోవాలి, ఆయన బోధల మీద కట్టుకోవాలి, ఆయన శిష్యరికం మీద కట్టుకోవాలి. ఎంత అద్భుతం అండి శిష్యరికం అని అంటే. రెండే రెండు మాటలు నేను చెప్తాను ఎప్పుడు కూడా. యేసు ప్రభువులాగా జీవించడము, యేసు ప్రభువులాగా అందరికీ సేవ చేయడం, అది శిష్యరికం. మరి ఈ రోజుల్లో యేసు ప్రభు జీవిత విధానాన్ని ఎంతమంది బోధిస్తున్నారండి? అది కదా శిష్యరికం అంటే. యేసు ప్రభు ఏమన్నారు? దాసుడు తన యజమాని వలెను, శిష్యుడు తన బోధకుని వలె ఉండిన చాలు. రక్షణ పొందిన వారందరూ ఎలా ఉండాలంటే యేసు ప్రభువులాగా ఉండాలి. ఆయన ఎలా జీవించారో అలా జీవించాలి. సేవకులు విశ్వాసులకు యేసు ప్రభు జీవిత శైలిని బోధించాలి. అది విశ్వాసం. ఇంకోటి, 3.5 సంవత్సరాలు యేసు ప్రభు తోటి మానవులకు ఏ రకంగా సేవ చేశారో ఆ సేవ శిష్యులందరూ చేయాలని బోధించండి. That is discipleship. చాలా సింపుల్ కదండి, అంత పెద్ద మర్మమా ఇది? యేసు ప్రభు ఏం చేశారు? శిష్యుల్ని పంపించి, నేను ఏ సేవ అయితే చేశానో ఆ సేవ మీరు కూడా చేయండి రా. రోగులను స్వస్థపరచండి, దయ్యాలను వెళ్ళగొట్టండి, రాజ్య సువార్త బోధించండి, నా వాక్యాన్ని బోధించండి. 6 అద్భుతమైన పరిచర్లు అప్పగించారు కదండి సేవ విషయం. సో ఏ సంఘమైనా సరే ఏ సేవ చేస్తున్నాము అన్న ప్రశ్న వేసుకోవాలి. సేవకులు నేను ఏ సేవ చేస్తున్నాను అన్న ప్రశ్న వేసుకోవాలి. విశ్వాసులు నేను యేసు ప్రభునకు ఎలాంటి సేవ చేస్తున్నాను అన్న ప్రశ్న వేసుకోవాలి. అది శిష్యరికం అన్నమాట. అప్పుడే యేసు ప్రభునకు మీరు మేము నిజమైన శిష్యులమవుతాం ప్రియులరా. శిష్యరికం అంటే రెండు మాటలు చెప్తున్నాను: యేసు ప్రభువులాగా జీవించడం, యేసు ప్రభువులాగా మానవులకు పరిచర్య చేయడం. ఇంకా లోతుగా చెప్పుకోవచ్చు. విశ్వాస నిమిత్తము అంటే ఇంకోటి చూడండి, యేసు ప్రభువులో ఇంకో పెద్ద సిద్ధాంతం ఉంది ప్రియులరా. అది యేసు ప్రభు సిలువలో చేసిన పాప ప్రాయశ్చిత్తం. The doctrine of the atonement of Jesus Christ that he did on the cross. అద్భుతమైన సిద్ధాంతం అండి. ఎన్నెన్ని సత్యాలు ఉన్నాయి. ఇది అంటాడనమాట పౌలు. ఏర్పరచబడిన వారు ఏ సిద్ధాంతం మీద వారి జీవితాలు కట్టుకోవాలండి. ఎన్నో చెప్పాను ఇప్పటిదాకా, ఇప్పుడు ఇంకోటి చెప్తున్నాను. యేసు ప్రభు సిలువలో చేసిన పాప ప్రాయశ్చిత్తము అన్న విశ్వాసం మీద, దానికి సంబంధించిన సిద్ధాంతాల మీద కట్టుకోవాలి. ఇంకోటి, విశ్వాస నిమిత్తం అని అంటే యేసు ప్రభు పునరుద్ధానానికి సంబంధించిన విశ్వాసం, the faith related to the resurrection of our Lord Jesus Christ. అదొక పెద్ద సిద్ధాంతం అండి. ఒక ప్రశ్న వేసుకుందాం ప్రియులారా. ప్రస్తుతంలో యేసు ప్రభు శిలువను గూర్చి కానీ, అందులో ఉన్న అద్భుతమైన వివరాలను గురించి కానీ, సత్యాలను గురించి కానీ ఎక్కడ వింటున్నాం? యేసు ప్రభు అన్న శిలువకు సంబంధించిన విశ్వాసము లేకపోతే ఇంక యేసు ప్రభు శిలువనే విశ్వసించడం లేదన్నమాట. విశ్వసించకపోతే ఏది నమ్మటం లేదన్నమాట. అప్పుడు ఏమొస్తుందండి? ఏమి రాదు కదా. ఇంకా ప్రస్తుతాల్లో యేసు ప్రభు పునరుత్థానాన్ని గురించి ఎంతమంది బోధిస్తున్నారు? ఏదో ఈస్టర్ రోజు ఒక్క సందేశం అంతే, అది కూడా పై పైన. ఎంత లోతైన సిద్ధాంతం అండి అది. యేసు ప్రభు మహిమ శరీరముతో తిరిగి లేచుట, ఆయన పునరుత్థాన ప్రత్యక్షతలు, పునరుత్థానకు సంబంధించిన సత్యాలు, ఆశీర్వాదాలు, ఇవన్నీ బయటికి రావాలండి. ఆ విశ్వాసం కావాలి మనకి. ఓల్డ్ టెస్ట్మెంట్ స్టోరీస్ చాలా చెప్పేసుకుంటున్నాం, ఆపేసేయండి కాస్త కొంతకాలం. యేసు ప్రభు దగ్గరికి వచ్చేసేయండి, యేసు ప్రభువునే బోధించండి, అదే విశ్వాసం మనకు కావాలి. ఇంకా యేసు ప్రభువు ద్వారా నిత్య జీవానికి సంబంధించిన విశ్వాసము, ఆ నిత్య జీవానికి సంబంధించిన సత్యాలు, సిద్ధాంతాలు ఎన్నున్నాయండి. సంఘం ఎత్తబడిన తర్వాత ఏమేమవుతుంది, ఎంత ఉందండి. 7 ఏళ్ల శ్రమల కాలం ఎలాగొస్తుంది, హర్మగెద్దోను యుద్ధం ఎలాగొస్తుంది, 1000 ఏళ్ల పరిపాలన ఎలాగుంటుంది, ధవళ సింహాసనపు తీర్పు ఎలాగుంటుంది, ఆ తర్వాత యేసుప్రభు రెండవ రాకడ ఎలాగ సంభవిస్తుంది, ఆ తర్వాత నూతన యెరూషలేము, నూతన భూమి, నూతన ఆకాశము, ఆ పరలోకం ఎలాగుంటుంది. ఎక్కడ నిత్య జీవానికి సంబంధించిన విశ్వాసము బోధించకుండా ఏదో కాలక్షేపం, మనుషులు ఏది వినాలనుకుంటున్నారో అది చెప్పడం, మనుషులు ఏది వినాలనుకుంటున్నారో సేవకుల ద్వారా అది చెప్పించుకోవడం, అది కాదు కదా ఇక్కడ పౌలు అంటున్నది. దేవుడు ఏర్పరచుకున్న వారి విశ్వాసము నిమిత్తం. ఏంటని విశ్వాసం? ఇవన్నీ చెప్పినవన్నీ యేసు ప్రభువే ఆ విశ్వాసం, ఆయనలో ఉన్నవన్నీ ఆ విశ్వాసం, ఆయనలో ఉన్న సత్యాలన్నీ అవే విశ్వాసం, ఆయనలో ఉన్న సిద్ధాంతాలన్నీ విశ్వాసం. అది పట్టాలండి. సేవకులు అదే ఎక్కువ బోధించాలి. ఎందుకనంటే ఏర్పరచబడిన వారి విశ్వాసము ఏంటో విశ్వాసులకు తెలియకపోతే, దాన్ని సేవకులు బోధించకపోతే, మరి యేసు ప్రభువు నందున్న ఆ విశ్వాసముల వాళ్ళు ఎలాగుంటారండి? ఏంట్రా బాబు యేసు ప్రభువు నందు నీకున్న విశ్వాసం అంటే ఎంతమంది చెప్పగలుగుతారు చెప్పండి ఆ సంగతి? చాలా బోధ అయిపోతున్నది, చాలా డబ్బు ఖర్చు అవుతుంది, చాలా టైము దంచు కొడుతున్నాం అందరం. కానీ ఏది చెప్పాలో అది చెప్పడం లేదు కదా. పౌలు ఒకే మాట అంటున్నాడండి, దేవుని చేత ఏర్పరచబడిన వారి విశ్వాసము నిమిత్తం. వారికంటూ ఒక విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసములో కొన్ని నమ్మికలు ఉండాలి. ఆ విశ్వాసములో కొన్ని సిద్ధాంతాలు వారు విశ్వసించాలి. అవన్నీ కూడా టాప్ టు బాటమ్ యేసుక్రీస్తు. యేసు ప్రభు తప్పిస్తే మనకు ఇంకో విశ్వాస సంబంధమైన సిద్ధాంతం లేదండి. అదే మనకు కావాలి, అదే మనకు పునాది అన్నమాట. సో విశ్వాసులుగా మీరు కూడా ప్రియులారా, బైబిల్ చదివినప్పుడు యేసు ప్రభు గురించి ఎక్కువ చదవండి, 4 సువార్తలు ఎక్కువ చదవండి, కొత్త నిబంధన ఎక్కువ చదవండి. పాత నిబంధన అద్భుతమైన గ్రంథం, చదువుకుందాం. కానీ అక్కడ ఏ సత్యం ఉన్నా కూడా ఆ సత్యము యేసు ప్రభువునకు అన్వయించి అర్థం చేసుకుందాం. అప్పుడేమైపోద్దండి, మనము యేసు ప్రభు అన్న విశ్వాసం మీద, ఆయన అన్న సత్యం మీద, యేసు ప్రభు అన్న సిద్ధాంతాల మీద కట్టుకున్న వారమై ఉండాలి. ఇక్కడ ఇంకో మాట కూడా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమన్నాడు. ఆ సిద్ధాంతాన్ని మనము తెలుసుకోవడం మాత్రమే కాదండి, యేసు ప్రభు అన్న విశ్వాసంలో ఉన్న సిద్ధాంతాన్ని అనుసరించాలి. You have to follow that doctrine. ఆయన గురించి ఏది 4 సువార్తల్లో విన్నా అదే ప్రభువును గూర్చిన సిద్ధాంతం. అది మీరు నేను అనుసరించాలంతే. ముందుగా 4 సువార్తలు అనుసరించేస్తే, ఇంకో మాట చెప్పాను గతంలో, 4 సువార్తలు అనుసరిస్తే బైబిల్ అంతా అనుసరించినట్టు, నో డౌట్ అబౌట్ it. కనుక తక్కిందంతా చదవద్దు అనడం లేదు, అనుసరించొద్దు అనడం లేదు. చదువుకోండి, అనుసరించండి, కానీ give priority the 4 gospels. ఎందుకు అక్కడ మనకు యేసు ప్రభు దొరుకుతారు, ఆయనలో ఉన్న విశ్వాసం దొరుకుతుంది, ఆయనలో ఉన్న సిద్ధాంతాలు దొరుకుతాయి, ఆయనలో ఉన్న సత్యాలు దొరుకుతాయి, ఆయనలో ఉన్న హెచ్చరికలు దొరుకుతాయి, ఆయనలో ఉన్న విశ్వాసం దొరుకుతుంది. దాని మీద కట్టుకోవాలి ప్రియులారా. అయితే ఇక్కడ ఒక హెచ్చరిక యేసు ప్రభు ఇస్తున్నారు, యేసు ప్రభువు నందు ఉండవలసిన విశ్వాసాన్ని గురించి. అది నేను చదువుతున్నాను వినండి. యోహాను 5వ అధ్యాయము 24వ వచనం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎంతమందికి అర్థమైందండి ఈ వచనం? యేసు ప్రభువు నందు విశ్వాసముంచువారు మరణములో నుండి జీవములోనికి దాటిపోతున్నారు అని అందరూ నమ్మేస్తున్నాం. ఆయన నమ్ముకుంటే చాలు, ఆయన అందు విశ్వాసం ఉంటే చాలు. కానీ అలాగే అనడం లేదండి బాబు. ఇక్కడ యేసుప్రభు ఏమన్నారు, ఆ మాటలు వినండి. నా మాట విని నన్ను పంపిన వాని అందు విశ్వాసముంచువాడు.
నా మాట విని నన్ను తండ్రి పంపించాడు అని విశ్వసించువారు నిత్య జీవం. డొల విశ్వాసం, ఏదో నమ్ముకున్నాం వెళ్ళిపోతున్నాం, అది కాదండి. ఇక్కడ నమ్మడం అని అంటే, విశ్వాసం అంటే యేసు ప్రభు మాటలు నమ్మడం. 4 సువార్తల్లో ఆయన బోధలు నమ్మడం, ఆయన హెచ్చరికలు నమ్మడం, ఆయన ఇచ్చిన సత్యాలు నమ్మడం. నమ్మడం మాత్రమే కాదు, ఆయన 4 సువార్తల్లో బోధించిన విశ్వాస సంబంధమైన అన్నిటినీ అనుసరించడం. అదండి. యేసుప్రభు నమ్ముకున్నాను పరలోకం వెళ్ళిపోతామంటే అది కుదరదండి. యేసుప్రభు నమ్ముకోవడం అంటే ఏంటి? యేసు ప్రభునందు విశ్వసించడం అంటే ఏంటి? ఆయన చెప్పిన ప్రతి మాట, ఆయనలో ఉన్న సిద్ధాంతం, ఆయనలో ఉన్న సత్యాలు, ఇవన్నీ వినాలి, అనుసరించాలి. అప్పుడు అన్నమాట అట్టివారు మరణములో నుండి జీవంలోనికి దాటిపోయారు. ఎంత గొప్ప సత్యం అండి. సేవకులు ఇది బోధించాలి. యేసు ప్రభు నమ్ముకో పరలోకం వెళ్ళిపోమంటే వెళ్ళిపోతారట అందరూ. యేసు ప్రభువు నందు ఆ విశ్వాసములో ఉండిన ఆ సత్యాలకు కట్టుబడి ఉండాలి, ఆ బోధలకు కట్టుబడి ఉండాలి, ఆ హెచ్చరికలకు కట్టుబడి ఉండాలి, ఆ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండాలి. వాటిని వినడము నమ్మడం మాత్రమే కాదు, అనుసరించాలి. అప్పుడు అట్టివారు మరణంలో జీవంలోనికి దాటిపోతారే కానీ నేను యేసుప్రభు నమ్ముకున్నాను పరలోకం వెళ్ళిపోతున్నానంటే అలాగ అనడం లేదండి యేసుప్రభు. ఇక్కడ సేవకులు ఎప్పుడు బోధిస్తారండి ఇది? విశ్వాసులు ఎప్పుడు వినాలండి ఇది? ఎంత ప్రాముఖ్యం అండి. యేసు ప్రభువు నందలున్న విశ్వాసాన్ని, సత్యాలను నమ్ముకున్న వారికే కదా, అనుసరించే వారికి కదా మరణంలో నుంచి జీవంలోనికి దాటిపోయే మహా ఆధిక్యత, ఆశీర్వాదం. అదే కదా నిత్య జీవం ప్రియులరా. చేద్దామా? చేద్దాం ప్రియులరా. మీరేం చేస్తారంటే 4 సువార్తలు ఎక్కువ చదవండి. అదంతా కూడా యేసు ప్రభువు నందు మనకుండవలసిన విశ్వాసం. సాధ్యమైనంత మట్టుకు, అంతా చేయలేములేండి, ఎక్కడ చేస్తాం. సాధ్యమైనంత మట్టుకు కొద్దో గొప్ప ఆ విశ్వాసాన్ని గ్రహించి ఆ విశ్వాసాన్ని అనుసరిస్తే, ఆ తర్వాత మిగతా కొత్త నిబంధన, ఆ తర్వాత పాత నిబంధన అంతా కొత్త మట్టుకన్నా అనుసరిస్తే మరణంలోంచి జీవంలోనికి దాటిపోయామన్న అభయముతో ఒకనాడు ఈ లోకములో కన్ను మూస్తే పరలోకములో నిత్య జీవాన్ని మీరు నేను స్వతంత్రించుకోగలుగుతాం. కొంచెం ముందుకెళ్దాం ప్రియులరా. పౌలు తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనంలో మొదటి భాగం మాత్రం చదువుకుందాం. నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తము. అక్కడ ఆపండి. ఈ వచనములో పౌలు ఏమన్నాడంటే, నిత్య జీవానికి సంబంధించిన భక్తి అంటూ ఒకటి ఉంది.
ఆ నిత్య జీవాన్ని సంపాదించుకోవాలి అని అంటే రక్షణ పొందిన మనము అవలంబించవలసిన ఒక భక్తి అంటూ ఉన్నది. మరి ఏమిటి ఆ భక్తి అంటే చక్కగా అంటాడు చూడండి, సత్య విషయమైన అనుభవ జ్ఞానం. బ్యూటిఫుల్. క్రైస్తవ జీవితములో, రక్షణ జీవితములో నిజమైన దైవ భక్తి ఏంటంటే సత్య విషయమైన అనుభవ జ్ఞానం. ఆ సత్య విషయమైన అనుభవ జ్ఞానం ఎంత వచ్చేస్తుందో అంత భక్తి వచ్చేస్తుంది. ఆ భక్తిలో ఎంత బలంగా స్థిరంగా ముందుకు సాగిపోతామో ఈ లోకములో కన్ను మూస్తే నిత్య జీవము అన్నది ఖాయంగా తప్పనిసరిగా స్వతంత్రించుకోగలుగుతాం. సరే, ముందుకెళ్దాం. మరి రక్షణ జీవితంలో ఏంటి ప్రియులారా సత్య విషయమైన అనుభవ జ్ఞానం? దీని కొంచెం సింపుల్గా చెప్పుకోవాలంటే ఫస్ట్ మనకు కావాల్సింది రక్షణ జీవితంలో ఏంటి ఆ సత్యం? రక్షణ జీవితంలో ముందు మీరు నేను గమనించవలసింది ఏంటంటే ఒక సత్యం ఉన్నది. ఆ సత్యాన్ని మీరు నేను తెలుసుకోవాలి. సందేహం ఏమైనా ఉందా ప్రియులరా? ఏంటి ఆ సత్యము? Yesu Kristu ప్రభువే ఆ సత్యం. అందుకే యోహాను 14:6 ఏమన్నారు? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం. ఇది కూడా చాలా ఈజీగా చెప్పేస్తాం. యేసు ప్రభువే పరలోకానికి మార్గం, ఆయన నమ్ముకొని వెళ్ళిపోండి అంటాం. అలాగ అన్నం లేదు కదా యేసు ప్రభు. అలాగా ఇక్కడ ఏమన్నారు? నేను దేనికి మార్గం? ముందుగా సత్యానికి మార్గం. నాలో ఉన్న సత్యాలు రక్షణ పొందిన తర్వాత ఎవరైతే గ్రహిస్తారో, ఆ సత్యాలకు ఎవరైతే కట్టుబడి ఉంటారో, ఆ సత్యాలను ఎవరైతే అనుసరిస్తారో వారికి నిత్య జీవం. మనం ఏం చేసాము? నేనే మార్గము, సత్యము, జీవం అని అంటే సత్యాన్ని పడేసుకున్నాము, మార్గానికి పరలోకానికి బ్రిడ్జ్ కట్టేసుకున్నాం. ఎంత మోసపోతున్నారండి క్రైస్తవులు. బోధించేవారు లేరు. యేసు ప్రభు పరలోకానికి మార్గం, కానీ ఆయన సత్యము ద్వారా ఆ మార్గం. ఎంత అద్భుతమైన మాట అండి. ఇక్కడ పౌలు అంటున్నాడు, పరలోకములో నిత్య జీవం కావాలంటే నిజమైన భక్తి కావాలి. ఆ భక్తే యేసు ప్రభు అన్న సత్యం. ముందు చెప్పినట్టే మళ్ళీ చెప్తున్నాడు ఇక్కడ. రక్షణ జీవితాలను దేని మీద కట్టుకోవాలండి? యేసు ప్రభు అన్న సత్యం మీద కట్టుకోవాలి.
యేసు ప్రభు బోధించిన సత్యాల మీద కట్టుకోవాలి. యేసు ప్రభు అనుసరించమన్న సత్యాల మీద కట్టుకోవాలి. ప్రియులరా, ఒక్క మాటలో చెప్పాలి అని అంటే 4 సువార్తల్లో యేసు ప్రభు బోధించిన మాటలే సత్యం. వినండి ఈ మాట, యోహాను 18:37 వచనం, సత్య సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినును. పిలాతుతో యేసుప్రభు అంటున్నారు. పిలాతు గొప్ప ప్రశ్న వేసే, సత్యం అంటే ఏంటో అది ఎవడికి తెలీదు. ఎంత బ్యూటిఫుల్గా జవాబు ఇచ్చారో చూడండి. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును. యేసు ప్రభు మాటలే సత్యం, యేసు ప్రభు బోధలే సత్యం, యేసు ప్రభు హెచ్చరికలే సత్యం. 4 సువార్తల్లో యేసు ప్రభు చెప్పిందే తుది సత్యం. నిత్య జీవానికి ఎవరన్నా వెళ్ళాలి అని అంటే ఏ సత్యాన్ని గూర్చిన అనుభవ జ్ఞానం కావాలండి? యేసు ప్రభు 4 సువార్తల్లో బోధించిన సత్యానికి సంబంధించిన అనుభవ జ్ఞానం కావాలి. బోధించకపోతే ఎలా చెప్పండి? సువార్తలు వదిలేశారు, బైబిల్ అంతా తిరుగుతున్నారు. అలాగ అనలేదండి యేసు ప్రభు, నన్ను బోధించండి, నా మాటలు బోధించండి, 4 సువార్తలు బోధించండి. ఎందుకు? అక్కడ యేసు ప్రభు అన్న సత్యం బయటకు వస్తుంది. ఆ సత్యమే నిజమైన దైవభక్తి. ఆ సత్యాన్ని అనుసరించే వారికే నిత్య జీవం. యోహాను 17:14 ఏమంటారు? తండ్రి, నీవు నాకు ఇచ్చిన వాక్యము మాటలు వారికి ఇచ్చి తిని. అదే యోహాను 17:17 అంటారు, నీ వాక్యమే సత్యం, ఆ సత్యమందు వారిని ప్రతిష్ఠ చెయ్యుము. బా, సేవకులు, ప్రసంగికులు, పాస్టర్లు అందరూ అండి, విశ్వాసులను ఏ సత్యమందు ప్రతిష్ఠ చేయాలి, ఏ సత్యమందు వారిని పవిత్రపరచాలి, ఏ సత్యమందు వారిని నడిపించాలి? జీసస్. 4 సువార్తలు యేసుప్రభు మాటలే సత్యం. మరి అపోస్తలుని ప్రకటన దాకా యేసు ప్రభు మాటలకు ఉన్న చక్కని వ్యాఖ్యానం, interpretation of the words of Jesus, the teachings of Jesus, అది పాటిద్దాం. సో మొత్తానికి ఏం చెప్పుకుంటున్నామండి? నిత్య జీవము కావాలా? రక్షణ వచ్చినంత మాత్రాన్ని సరిపోద్దండి. ఆ రక్షణకు సాదృశ్యముగా జీవితకాలమంతా యేసు ప్రభు అన్న సత్యానికి కట్టుబడి ఉండాలి. అక్కడ ఇంకో మాట ఉంది, సత్యానికి సంబంధించిన అనుభవ జ్ఞానం. యేసు ప్రభు 4 సువార్తల్లో సత్యాలు బోధించారు. కానీ ఆ సత్యాలకు సంబంధించిన అనుభవ జ్ఞానం వచ్చేస్తే ఇంకా సత్యాన్ని ఎవరు వదిలిపెట్టరండి. కేవలం మానసికంగా దాన్ని నమ్మడం మాత్రమే కాదు, ఆ సత్యము అనుభవములో అనుభవించి, ఆ సత్యములో జీవమున్నది, ఆ సత్యములో ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆ సత్యములో Samruddi Jeevam ఉన్నది అని గ్రహించి ఆ సత్యానికి సంబంధించిన అనుభవ జ్ఞానాన్ని ఎవరైతే కలిగి ఉంటారో బ్యూటిఫుల్గా ఈ లోకంలో బ్రతుకుతారు. అట్టివారే యేసు ప్రభు అన్న సత్యానికి సాక్ష్యం చెప్పగలుగుతారు. యేసు ప్రభువే సత్యం, యేసు ప్రభువే సత్యం, యేసు ప్రభువే సత్యం అంటే ఏ సత్యం ఎవరికి తెలియదు. చాలా లోతైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. పౌలు తీతుకు రాసిన రెండవ మాట, నిజమైన భక్తి కావాలి, పరలోకములో నిత్య జీవం కావాలంటే ఆ భక్తి సత్య విషయమైన అనుభవ జ్ఞానం. ఆ సత్యమే యేసు ప్రభు. ఆయన 4 సువార్తల్లో చెప్పినవే సత్యం. అవి చదువుకోవాలి, అది నమ్ముకోవాలి, అనుసరించాలి, వాడికి సంబంధించిన అనుభవ జ్ఞానాన్ని పొందాలి. ఆ అనుభవ జ్ఞానాన్ని ఇతరులకు బోధించాలి. నేను ఎక్స్పీరియన్స్ చేశాను రా బాబు, అది కరెక్టు, నాకు వచ్చింది ఆ జీవము, నీకు కూడా వస్తుంది, ఫాలో అంటే చక్కగా ఫాలో అవుతారు. ఏ సత్యం బోధిస్తాం మనకే తెలియకపోతే ఇంక పక్కనోడు సత్యం అనుసరిస్తాడండి. సమయం అయిపోయింది ప్రియులారా. వచ్చేవారం మళ్ళా ఇంకా చాలా లోతుల్లోకి మీకు తీసుకెళ్తాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, మా రక్షక Yesu Kristu ప్రభువ, పరిశుద్ధాత్మ యెహోవా దేవ, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తున్నాం. రెండు గొప్ప సత్యాలు మాకు తెలియజేసావు, నీకు స్తోత్రాలు తండ్రి. మా రక్షణ జీవితంలోనైనా మేము ఏర్పరచబడిన వారిగా మాకంటూ ఒక విశ్వాసం ఉండాలని, ఆ విశ్వాసము యేసు ప్రభు అని మాకు చెప్పినందుకే నీకు స్తోత్రాలు. రక్షణ పొందిన మేము ఒకనాడు పరలోకములో నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలంటే నిజమైన భక్తి మాకుండాలి. ఆ భక్తియే సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం అన్నావు, నీకు స్తోత్రాలు. యేసయ్యా, నీవే సత్యము అన్న ఆ అద్భుతమైన మర్మాన్ని మాకు తెలియజేసినావు, నీకు స్తోత్రాలు. మా క్రైస్తవ జీవితంలో యేసు ప్రభు అన్న సత్యం ఏంటో మేము గ్రహించి ఆ సత్యాన్ని అనుసరించి దాన్ని ఒక అనుభవ జ్ఞానముగా చేసుకొని ఇహలోకములో నీ దీవెనలు, పరలోకములో నిత్య జీవాన్ని పొందుటకు మాకు సహాయము చేయండి. వాక్యం విన్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి తండ్రి. మరి హృదయాల్లో ప్రార్థనలు ఉంటూ ఉన్నాయి ప్రభువ, అట్టి ప్రార్థనలు ఆలకించండి. సమస్యలు, కష్టాలు, ఇబ్బందుల్లో, బంధకాల్లో ఉన్న వారిని విడిపించండి. ప్రతి ఒక్కరికి నీ శాంతి సమాధానాలు ఇచ్చి నిండైన ఆశీర్వాదాలు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి అనుగ్రహించమని, విత్తబడ్డ వాక్యాన్ని మా వెనుకడిలో నూతనలుగా ఫలింపచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, నేను ప్రస్తుతంలో టెలివిజన్లో 5 భాషల్లో ప్రతి వారము సందేశాలు అందిస్తున్నాను. కొన్ని లక్షల మంది దేశ విదేశాల్లో వింటున్నారు. రక్షణ లేని వారు రక్షణలోనికి వస్తున్నారు. రక్షణ ఉన్నవారు ఖచ్చితమైన వాక్యము ద్వారా ఎంతో బలపడుతూ ఉన్నారు. ఈ టెలివిజన్ పరిచర్య చాలా ఖర్చుతో కూడింది ప్రియులరా. ప్రతి నెల కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. నాకు మీ ప్రార్థనలు కావాలి, మీ సహాయము కావాలి. నా టెలివిజన్ పరిచర్యలో కొంతమంది నాకు ఫెయిత్ పార్ట్నర్స్ కావాలి, విశ్వాస భాగస్వాములు. వీరు ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ ప్రేరేపణను బట్టి ప్రతి నెల ఒక కానుక పంపించాలి. ఆ రకంగా మీలో ఫెయిత్ పార్ట్నర్స్గా చేరాలని మీరు కోరితే ఈ విత్తనము అన్న మా సమాచార లేఖ నేను వెంటనే పంపిస్తాను. అందులో ఒక కార్డు ఉంటుంది, అది పూర్తి చేసి పంపించండి. మీరు ఎప్పుడైతే దాన్ని పూర్తి చేసి నాకు పంపిస్తారో ఈ అమూల్యమైన పుస్తకాన్ని వెంటనే మీకు నేను పోస్ట్ చేస్తాను. మీ సహకారము, మీ ప్రార్థనలు ఎంతో కోరుతున్నాను. శ్రేష్టమైన వాక్యము, ఖచ్చితమైన వాక్యము, యేసు ప్రభు మనసులో ఉన్న వాక్యాన్ని అందిస్తున్నాను కనుక ఈ టెలివిజన్ పరిచర్యలో మీరు చేతులు కలిపితే, అనేకులకు అసలైన సత్యాలు తెలియచేస్తే యేసు ప్రభు మిమ్మల్ని ఘనపరిచి మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా ఆశీర్వదిస్తారు.